ఆపరేషన్ సిందూర్ విజయానికి ప్రతీకగా చిత్తూరులో మహిళలు భారీ తిరంగా ర్యాలీ నిర్వహించారు. చిత్తూరు నగరంలోని సైనిక కుటుంబాలకు చెందిన మహిళలు ఈ ర్యాలీ నిర్వహించారు. చిత్తూరు గాంధీ విగ్రహం నుంచి ప్రారంభమైన ఈ ర్యాలీ నగరంలో పలు వీధుల్లో కొనసాగింది.
ఆపరేషన్ సింధూర్కి మద్దతుగా మహిళలు అందరూ కలిసి అమరవీరుల కుటుంబాలకు, వారి కుటుంబ సభ్యులకు, వాళ్ళ చెల్లి కావచ్చు, తల్లి కావచ్చు, వాళ్ళ కుటుంబ సభ్యులు ఎవరు సైన్య సైన్యంలో పా పాల్గొని కొంతమంది అమరవీరులయ్యారు, కొంతమంది సక్సెస్ అయ్యి మహిళలే సక్సెస్ చేసుకొని ఈ దీన్ని విజయవంతం చేసిన సందర్భంగా చిత్తూరులో అందరు మహిళలు కలిసి ఈ ఆపరేషన్ ఆపరేషన్ సింధూర్కు మద్దతుగా ఒక ర్యాలీ నిర్వహించి మేము మీకు అందరికీ సపోర్ట్ ఉన్నాము, మీ మీకు ద మీ ధైర్యాన్ని మాకు కూడా మేము ఆ ధైర్యంతో మేము కూడా కలిసి నడుస్తాము అనే ఒక మంచి ఉద్దేశంతో ఇవాళ ఈ ర్యాలీ నిర్వహించడం జరుగుతోంది. మన ప్రధానమంత్రి మోడీ గారు కూడా ఈ దీన్ని ఈ ఎంతో ఆలోచనతో ఆ సింధూరము అనేది ఒక సెంటిమెంట్, అలాంటి సెంటిమెంట్తో మహిళల్ని మమ్మల్ని పడేశారు. కానీ సింధూరం అనే లోపల అందరిలోనూ ఒక చైతన్య, మహిళల్లో ఒక చైతన్య శక్తి వచ్చిందనమాట. అవును, వాళ్ళు వాళ్ళు ఇంత బార్డర్లో మన కోసం కళ్ళు కాయలు కాచేలా నిద్రపోకుండా వాళ్ళు రాత్రి పగళ్ళు మన కోసము శ్రమ పడుతున్నారు. అందరు సహకరించినందుకు వెరీ వెరీ అందరికీ ధన్యవాదాలు. Thank
April ఇరవై రెండున పెహల్గాంలో జరిగిన దుర్ఘటన సంఘటన మనకు చాలా భారతదేశం మొత్తానికి బాధాకరమైంది. సింధూర్ ఆపరేషన్ తరపున తిరంగా ర్యాలీ జరు జరపడానికి నిశ్చయించాం.